అందరికి నమస్కారం. మంచు తాకిన ప్రేమ, రచన చైత్రశ్రీ సాయి జ్యోతి, గళ వసంతశ్రీ. లక్ష్మీ, సరుకులు పట్టి రాయటం అయిపోయింది, ఒకసారి వచ్చి చూడు. మళ్ళీ తీసుకొచ్చిన తర్వాత అత్తేలేదు ఇత్తేలేదంటే కష్టం. వంటగదిలోండి బయటకు వస్తూ 2 సార్లు చెక్ చేసి మరీ రాశానండి, అవే, ఇంకేం అవసరం లేదు. అయ్యో అన్నట్లు మర్చిపోయాను, మన అబ్బాయికి తగ్గిన తర్వాత అమ్మవారి గుళ్ళో పూజ చేయిస్తాను మొక్కున్నా. పూజకు సంబంధించిన వస్తువులు కూడా తీసుకురండి. చివరిదాకా ఏదో ఒకటి చెప్తూనే ఉంటావుగా. నువ్వు రాసిచ్చిన లిస్టు చూసి నేను మళ్ళీ ఇంకోసారి రాయాలి. అయినా కానీ ఏదో ఒకటి మర్చిపోతావు. గుమ్మం బయట నిలబడి సంభాషణంతా వింటున్న హిమబిందును చూసి, లక్ష్మి అటు చూడు ఎవరో వచ్చారు. హిమబిందు రామ్మా, అలా గుమ్మం బయట నిలబడ్డావేంటి అంటూ లక్ష్మి ఆనందంగా హిమకు స్వాగతం చెప్తూ చేయి పట్టుకుని లోపలికి తీసుకుని వస్తుంది. కుర్చీ చూపిస్తూ, కూర్చో అమ్మా హిమబిందు, రవికాంత్ వాళ్ళ నాన్న అంటూ సోఫాలో కూర్చున్న నాన్నను చూపిస్తుంది. నమస్తే అంకుల్, బావున్నారా? బావున్నానమ్మా. ఇంట్లో అమ్మా నాన్న అందరు బావున్నారా అమ్మా? బావున్నారు అంకుల్. ఆంటీ రవికాంత్ ఎక్కడా? డాబా పైన ఉన్నాడమ్మా. అదే మొన్న ఈ మధ్యవాడికి యాక్సిడెంట్ అయింది కదా. అంతా పర్లేదు కానీ కాలు నొప్పి కొంచెం తగ్గట్లేదు. వాకింగ్ చేయమని డాక్టర్లు చెప్పారు. అందుకని రోజు సాయంత్రం పూట డాబా పైన ఒక గంట నడుస్తున్నాడమ్మా. సారీ ఆంటీ, ఇదంతా నా వల్లే. ఛ, నువ్వెందుకు సారీ చెప్తావురా, అది జస్ట్ యాక్సిడెంట్. అయినా వాడు నీకు చెప్పొద్దని అనుకున్నాడే, నీకు తెలియకుండా ఉంటుందా అయినా? సరే అవన్నీ వదిలే, ఏం తీసుకుంటావు? కాఫీ పెట్టినా టీ పెట్టినా, లేదంటే ఏదైనా టిఫిన్ తయారు చేయనా? ఇప్పుడేమొద్దా ఆంటీ, నేను ముందు రవికాంత్ని కలిసి వస్తాను. సరే అమ్మా, స్టెప్స్ లెఫ్ట్ సైడ్ ఉన్నాయి. Okay aunty. మెట్లు ఎక్కుతున్న హిమకి తను తీసుకున్న నిర్ణయం గుర్తుకొచ్చి హృదయం భారంతో పాదం భారంగా పడుతుంది. డాబా పైన అతి కష్టంగా నడుస్తున్న రవికాంత్ని చూసి హిమ కళ్ళు చెమర్చాయి. హిమ రావటం గమనించని రవికాంత్ కష్టాన్ని భరిస్తూ బలవంతంగా అడుగుని కదపటానికి ప్రయత్నిస్తూ విఫలమవుతున్నాడు. రవి అన్న హిమ గొంతు వినిపించగానే తల ఎత్తి హిమవైపు చూసి, హిమ నువ్వేంటిక్కడా అంటూ కష్టంగా నడుచుకుంటూ హిమ దగ్గరికి రాబోతుండగా, వద్దు నువ్వు అక్కడే ఉండు అంటూ రవి దగ్గరికి వెళ్ళి మౌనంగా అతన్ని చూస్తూ అలాగే నిలబడిపోయింది. హిమబిందు రవికాంత్కి ఎంతో కొత్తగా అనిపిస్తుంది. ఏంటి ఈ అమ్మాయి ఎప్పట్లా గొడవ పడలేదు, కొట్టి ఏడ్చి నాకెందుకు చెప్పలేదు అని అడుగుతుందనుకున్నా, ఇలా మౌనంగా ఉందేంటి అని ఆలోచిస్తున్న రవికాంత్, నాకెందుకు చెప్పలేదు హిమా, అది చెప్దామని అనుకున్నాను కానీ వద్దు, నువ్వేం చెప్పొద్దు. ఈరోజు నువ్వు చెప్పేది వినటానికి నేను రాలేదు. నేను చెప్పాల్సింది చెప్పడానికి వచ్చాను. రవి, నేను చెప్పేది జాగ్రత్తగా విను. నన్ను, నా ప్రేమను మర్చిపో. నీ కెరీర్ పైన కాన్సన్ట్రేషన్ చెయ్యి. నువ్వు కన్న కలని నిజం చేసుకొని నీ గెలుపుతో నిన్ను తక్కువగా చూసిన వాళ్ళందరికీ సమాధానమివ్వు. నన్ను ప్రేమించిన పాపానికి నువ్వు ఇలా ఇబ్బంది పడటం నేను చూడలేను రవి. ప్లీజ్, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఈ మాటలు విన్న రవికాంత్కి ఒక్క నిమిషం భూమి గిర్రున తిరిగినట్లు, గుండె ఊపిరికి గాలి అందక కొట్టుమిట్టాడినట్టు, చలనంలేని శరీరాన్ని బరువుగా మోస్తున్నట్లు అనిపించింది. హిమ నుండి వచ్చే ఇంకొక్క మాట కూడా వెళ్ళలేనట్టుగా హిమని రెండు చేతులతో గట్టిగా పట్టుకుని, నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా హిమా? నా శరీరానికి తగిలిన గాయాల కన్నా నువ్విలాంటి మాటలు చెప్పి నా మనసుకు చేసిన గాయం వల్ల వచ్చిన బాధే ఎక్కువగా ఉంది. ఇంత సులువుగా ప్రేమను వదులుకోమంటావా? మీ నాన్నగారితో మాట్లాడదాం, ఓపికతో ఎదురుచూద్దాం, బతిమలాడి ఒప్పించుకుందాం, ఆ ప్రభాకర్ని ఎదుర్కొందాం. ప్లీజ్ హిమా, నువ్వు ఇలా మాట్లాడొద్దు. ఏం చేసినా ఉపయోగం లేదు రవి, ఇంకా నీకు నేనేమీ చెప్పలేను అంటూ చకచకా మెట్లు దిగి వెళ్ళిపోతుంది. హిమా, నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదు అంటూ ఉన్న చోట్నే శిలలా నిలబడిపోతాడు రవికాంత్. కన్నీటిని దిగమింగుతూ ఇదంతా ఊహించిందే. రవికాంత్ మాటలకు చెల్లించకూడదనుకుని నడుస్తున్న హిమని, ఏంటమ్మా లోపలికి రాకుండా వెళ్ళిపోతున్నావు, రా ఒక్కసారి లోపలికి. సరే ఆంటీ అంటూ లోపలికి వస్తుంది. హిమ, ఇదిగో తీసుకో, మొన్న మా అమ్మాయికి డ్రెస్ కొన్నాను, నీకు కూడా ఏదైనా తీసుకోవాలని అనుకున్నాను. అప్పుడు రవికాంత్ చెప్పాడు, అమ్మా తనకి శారీస్ చాలా బాగుంటాయి, బ్లూ కలర్ అంటే తనకిష్టము అని. ఆ కలర్లో ఒక మంచి చీర తీసుకో, తనకిద్దామన్నాడు. ఇప్పుడు ఆ చీర నీకిచ్చే సమయం వచ్చిందమ్మా, తీసుకో. అంత ప్రేమతో ఇస్తున్న చీరని కాదనలేక తీసుకొని, thanks aunty. Thanks ఎందుకురా? సరేగాని హిమా, నువ్వు పూలు పెట్టుకుంటావా? ఎందుకిలా అడుగుతున్నారాంటీ? నీ జనరేషన్ అమ్మాయిలు ఎక్కువ మంది పువ్వులు పెట్టుకోరు కదా, ఎవరిదాకా ఎందుకు, మా అమ్మాయి కూడా పెట్టుకోదు, అందుకే అడుగుతున్నా. అయ్యో అలా ఏం లేదండి, పెట్టుకుంటాను. అవునా, అయితే ఇదిగో తీసుకో, మన చెట్టు పూలే, ఇప్పుడే కోసి మాల కట్టి ఉంచాను. Thanks aunty. సరే ఆంటీ, ఇంక వెళ్ళొస్తాను. అదేంటి మళ్ళీ రాను కదా, ఇలా ఎందుకు చెప్పాను? నిర్ణయం తీసుకున్నంత ఈజీ కాదేమో దాన్ని అమలుపరచడం అంటూ మనసులోనే అనుకుంటుంది హిమబిందు. ఏంటి లక్ష్మి, అమ్మాయికి బొట్టు పెట్టడం మర్చిపోయావు? అయ్యో అవునండి, ఉండమ్మా ఒక్క నిమిషం అంటూ దేవుడి గదిలో నుండి కుంకుమ భరిణి తీసుకొచ్చి హిమబిందు నుదుటిన కుంకుమ బొట్టు పెడుతూ, అమ్మా హిమబిందు, ఇంటికి ఏ ఆడపిల్ల వచ్చినా ఇలా బొట్టు పెట్టి పంపించడం మా ఇంటి ఆనవాయితీ, అందుకే పెడుతున్నాను, సరేనమ్మా? అందులోనూ నువ్వు ఈ ఇంటికి రాబోతున్నా మా మరో అమ్మాయివి, నిన్నింకా స్పెషల్గా చూసుకోవాలి కదా అంటూ నవ్వుతూ బుగ్గగిల్లి, ఆ రోజు కోసం మా అబ్బాయితో పాటు మేం కూడా ఎదురు చూస్తున్నామమ్మా. వీళ్ళ ప్రేమ చూస్తుంటే నాకు చాలా గిల్టీగా అనిపిస్తుంది. నా వల్ల వాళ్ళ అబ్బాయికి అన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా వీళ్ళు ఇంత అభిమానాన్ని చూపిస్తున్నారు. కొంతసేపు ఇక్కడే ఉంటే తన నిర్ణయం మార్చుకుంటానేమో అని భయం వేసి అడుగు బలవంతంగా ముందుకు వేసి, వెళ్తానండి, ఒకసారి రవికాంత్ను కూడా కలిసి వెళ్ళిపోతాను. వెళ్తాను కాదమ్మా, వెళ్ళొస్తాను అనాలి. సరే ఆంటీ. నిశ్చలంగా నిలబడి ఉన్న రవి దగ్గరికి వెళ్ళి గట్టిగా హత్తుకొని, రవి నన్ను క్షమించు, నాకు వేరే దారి లేదు. నీ ప్రేమని మీ ఇంట్లో వాళ్ళు చూపించే అభిమానాన్ని పొందే అదృష్టం నాకు లేదు అంటూ ఇంట్లో జరిగిందంతా చెప్తుంది. ఆంటీ వాళ్ళు ఎంత ప్రేమ చూపిస్తున్నారో, నేను నిన్నెంత ప్రేమిస్తున్నానో వాళ్ళు కూడా నిన్నంతే అభిమానిస్తున్నారు హిమా. అయినా ఇలాంటి పిచ్చి నిర్ణయం ఎందుకు హిమా? నీ నిర్ణయాన్ని మార్చుకో. రవి, మన సంకల్పం ఎంత బలమైందో ఒక్కోసారి పరిస్థితులు అంతకన్నా బలమైనవి. అయినా నేనేమీ నీకు శాశ్వతంగా దూరం కావట్లేదు. నీ జ్ఞాపకాలతో నువ్వు చేసే ప్రతి పనిలో, నువ్వు సాధించే ప్రతి విషయంలో నేనే ఉంటాను. నువ్వు పనిని ప్రేమిస్తే నన్ను ప్రేమించినట్లే భావిస్తాను. ఎప్పుడూ నవ్వుతూ ఉంటే నేను ఎక్కడున్నా ఆనందంగా ఉంటాను. నీ విజయాన్ని చూసి గర్వపడే మొదటి వ్యక్తి నేనే అవుతాను. నేనెప్పటికీ నీ తింగరినే. ఈ హృదయంలో ఈ జన్మకి నీకు తప్ప మరెవరికి స్థానం ఇవ్వను. నిరంతరం నీతోనే ఉంటా, కానీ నీకు దగ్గరగా ఉండను. Ravi, I love you for ever. నా ప్రేమ ఈ హిమబిందు ఎప్పటికీ నీకే. రవి, నువ్వు నీ గోల్ మీద ఫోకస్ పెట్టు. మంచి డైరెక్టర్ అవ్వాలన్న నీ కలను నిజం చేసుకో. ఇంతకు మించి నన్నేమీ అడగద్దు, నేనేమి చెప్పలేను అంటూ తనకి దూరంగా జరిగి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతుంది. హిమ, నీ ఆలోచనలతో నా హృదయాన్ని బంధించావు. నీ ప్రేమతో నా ప్రాణాన్ని బంధించావు. నీ రూపంతో నా కనులు బంధించావు. నీ తలపులతో నా తనువుని బంధించావు. నీ పిలుపుతో నా పెదవిచాటు మాటని బంధించావు. నీ చూపుతో చీకటి నిండిన నా జీవితాన్ని వెలుగులతో బంధించావు. ఇన్ని చేసినా నువ్వే నాకు అందనంత దూరంగా వెళ్ళి నిన్ను నేనెప్పటికీ చేరుకోలేని విరహపు ఎడారిలో నన్ను బంధించావెందుకు? ఇన్ని చేసినా నువ్వే ఈ అంతులేని దూరాన్ని తగ్గించి జన్మ జన్మలకు విడిపోని నీ ప్రేమ పంజరంలో నన్ను బంధించు, బంధించు. హిమా, ఎందుకు తింగరి, ఎందుకురా ఇలా చేసావు అంటూ అస్తమిస్తున్న సూర్యుడి సాక్షిగా, గూటికి చేరుకున్న పక్షుల సాక్షిగా, అలుముకుంటున్న చీకటి సాక్షిగా తన బాధని ప్రకృతితో పంచుకుంటూ జీవితంలో ఎప్పుడూ చవిచూడని ఓటమిని ఎదుర్కొంటున్నట్లుగా కుమిలిపోతున్నాడు రవికాంత్. ఇంతలో బబ్లు నుండి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి, హలో బబ్లు చెప్పరా అంటూ ఎంతో దిగులుగా మాట్లాడతాడు. అయితే బబ్లు తన దగ్గర ఉన్న గుడ్ న్యూస్ రవికి చెప్పాలన్న ఆతృతతో రవి గొంతులో వచ్చిన మార్పును గమనించగా, రవి నీకు గుడ్ న్యూస్ రా, అప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్ ఛాన్స్ పోయినందుకు ఎంతో బాధపడ్డాము, కానీ అది పోవటం మన మంచికేరా, నీకు డైరెక్ట్గా డైరెక్టర్ ఛాన్స్ వచ్చింది. ఒక ఫేమస్ ప్రొడ్యూసర్ కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయటం కోసం న్యూ టాలెంట్ ఉన్న వాళ్ళని వెతుకుతున్నారంట. ఈ మూవీలో అందరు కొత్త వాళ్లే, అందుకే డైరెక్టర్గా నీకు అవకాశం వచ్చింది. ఏ ప్రాబ్లం లేదు, ఎవరడ్డొచ్చినా దీన్ని ఆపలేరు అంటూ ఎంతో ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతూ చెప్తూ ఉంటాడు. రే బబ్లు, ఇక్కడ జీవితమే పోయిందిరా, ఇంకా అవకాశాలేముందులే, నేను మాట్లాడే పరిస్థితిలో లేను, నువ్వు చేసే ప్రతి పనిలో నేనే కనిపిస్తాను, పెట్టెయ్యి. ఏమైంది వీడికి ఇలా మాట్లాడుతున్నాడు? రవి, నువ్వు నీ పనిని ప్రేమిస్తే నన్ను ప్రేమించినట్టే భావిస్తాను. నువ్వు చేసే ప్రతి పనిలో నేనే ఉంటాను. నీ విజయానికి మొదట సంతోషపడేది నేనే అన్న హిమ మాటలు గుర్తొచ్చి, సరే హిమ, ప్రేమిస్తాను, పనినే ప్రేమిస్తాను. నిన్ను ప్రేమించిన దానికన్నా 100 రెట్లు ఎక్కువగా పనిని ప్రేమిస్తాను. నా విజయాన్ని నీకు బహుమతిగా అందిస్తాను అని దృఢంగా నిర్ణయించుకుని బబ్లు కాల్ చేసి, రే బబ్లు, ఆ డీటెయిల్స్ పంపించు. అవునా, సరేరా, ఇప్పుడే పంపిస్తాను. అప్పటి నుండి రవికాంత్కి పని తప్ప వేరే ఆలోచన, ధ్యాస ఏమీ లేదు. రోజు మొత్తం కష్టపడి పనిచేస్తాడు. కాస్త సమయం దొరికినప్పుడు హిమబిందు జ్ఞాపకాలతో గడిపేస్తాడు.